నా దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానం పొందవలనని నేను గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. ఏ ఆటంకాలు వచ్చినా, ఏ అడ్డులు వచ్చినా, ఏ ఇబ్బందులు వచ్చినా, ఏ సమస్యలు వచ్చినా, ఏది ఏమైనా సరే నేను ఆ గురి యొద్దకే, ఆ గురి గమ్యం ఎంత మాత్రం మారేయి కాదు అంటున్నాడు. నా గురి యేసయ్యా నీవే. కనుక ప్రియులారా, పౌల్లాగా మనం నేను మంచి పోరాటం పోరాడుతున్నానని చెప్పగలగాలంటే, పౌలు ఏ విధంగా వెనుకున్న వాటిని మర్చాడో, పౌలు ఏ విధంగా శరీరాన్ని నలగొట్టు లోపరుచుకున్నాడో, పౌలు ఏ విధంగా గురి యొద్దకు పరిగెత్తున్నాడో, మనం కూడా దేవుని సముఖంలో వెనుకున్న వాటిని మర్చిపోయి ఈ శరీరాన్ని నలగొట్టి లోపరి దీన్ని ప్రేమించకూడదు. ఎప్పుడు ఈ శరీరాన్ని, దీన్ని ప్రేమిస్తే ఇది మాట ఏందో లోబరుచుకొని, లోబడదు ప్రేమిస్తే దీన్ని కఠినంగా చేయాలి. వారానికి 1-2 సార్లు అయినా దీన్ని మార్చాలి, ఉపవాసం మార్చాలి, జాగరణం, నిద్ర లేకుండా. ప్రియులారా, మరియు గురి యొద్దకు పరిగెత్తాలి, కష్టం వచ్చిన, నష్టం వచ్చిన, బాధ వచ్చిన. ఎందుకంటే యేసయ్య మనకు విజయాన్ని ఇవ్వాలని సిలువలో మరణించి ప్రాణం పెట్టి రక్తమును కార్చాడు.